ఈ పిల్లలు ఇక్కడే కూర్చొని చదువుకుంటున్నారంటే ఎవరైనా నమ్ముతారా? అవునండి, మీరు విన్నది కరెక్ట్. చదువు చెప్పడం స్థాపించింది మొదలుకొని ఇప్పటిదాకా స్కూలు లేని ఏకైక గ్రామం ఈ విలేజ్ ఎక్కడ ఉందంటే అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం కుడుసార గ్రామ పంచాయతీ పరిధిలోనే ఉంది.
ఈ జడుగూరు.
ఈ పిల్లలంతా ఇన్ని సంవత్సరాలు స్కూల్ లేకుండానే చదువు అనేది నేర్చుకుంటున్నారు. పాపం చూస్తుంటే జాలేస్తుంది కదా. ఈ స్కూల్ కి పునాది అన్నది కట్టి సుమారుగా ఆరేడు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ పునాది అనేది కట్టడం జరిగింది. కానీ మధ్యలోనే ఆపేసి వెళ్ళి దీనికి ప్రధాన కారణం సరైన రోడ్డు సౌకర్యం లేకపోవడం. అసలు సరైన రోడ్డు సౌకర్యం ఉంటేనే కదా అభివృద్ధి అనేది జరుగుతుంది. ఈ పిల్లలంతా ఎండాకాలం ఈ చెట్టు నీడలోనే కూర్చొని చదువుకుంటారు. చూస్తున్నారు కదా ఎట్లా ఉందో పరిస్థితి. చక్కగా బెంచ్లో కూర్చొని చదువుకోవాల్సిన వీరు ఎంత కష్టంగా నేల మీద కూర్చొని చదువు నేర్చుకుంటున్నారు ఒకసారి చూడండి. అసలు చిన్న పాక కూడా లేకుండా చదువు నేర్చుకుంటున్నారంటే ఎంత ఆశ్చర్యంగా ఉందో కదా. ఎండాకాలంలో కాస్త అలాగే క్లాసులు జరుగుతాయి, కానీ వర్షాకాలంలో చాలా ఇబ్బందులు అనేది ఎదుర్కొంటారు. ఒక్కొక్కసారి క్లాసులు కూడా జరగవు, ఎక్కడ కూర్చోబెట్టి చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి మీ అందరి సపోర్ట్ ఉంది ఈ గ్రామానికి స్కూల్ కట్టించే అవకాశం ఉంది. ఒకసారి పిల్లల భవిష్యత్తును ఆలోచించి ప్రతి ఒక్కరికి తెలిసేలాగా షేర్ చేయండి. ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎదురు చూసే రోజులు పోయాయి. కాబట్టి సోషల్ మీడియా మన ఆయుధం. పనికి వాళ్ళ వీడియోలు షేర్ చేసే బదులు ఒక్క వీడియో పై అధికారులు తెలిసేంత వరకు వీడియోని షేర్ చేస్తూనే ఉండండి.